బాబు షూరిటీ మోసం గ్యారంటీ కూటమి నమ్మిన ప్రజలకు మోసమే మిగిలింది. జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. ముక్తేశ్వరపురం అగ్రహారం గ్రామాలలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం. ముక్తేశ్వరపురం గ్రామ నూతన పార్టీ అధ్యక్షులుగా మొండెం లింగేశ్వరరావు నియామకం. కె అగ్రహారం గ్రామ నూతన పార్టీ అధ్యక్షులుగా సనిగంటి వీరబాబు నియామకం. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగ్గయ్యపేట మండలం ముక్తేశ్వరపురం అగ్రహారం గ్రామంలో మండల పార్టీ అధ్యక్షులు బూడిద నరసింహారావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు పాల్గొనడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పినవన్నీ నెరవేర్చారని, ప్రజల గడపకే సంక్షేమ పథకాలు చేరవేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. పథకాలు మళ్లీ అమలు కావాలంటే జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అనంతరం 2024 ఎన్నికలలో కూటమి నాయకులు ప్రజలకు ఇచ్చిన అబద్ధపు హామీలను, చంద్రబాబు చేసిన మోసాలను ప్రజలకు స్క్రీన్ మీద వీడియో రూపంలో వివరించి కూటమి ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో ఉన్న కరపత్రాన్ని పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు.
బాబు షూరిటీ, బాబు షూరిటీ.
చంద్రబాబు అంటేనే కుట్రలు, చంద్రబాబు అంటేనే కుతంత్రాలు, చంద్రబాబు అంటేనే ప్రజల్ని నట్టేట్లో ముంచడం. అదే జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక నమ్మకం. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తున్నామంటే ఒక నమ్మకం, అలానే ఒక విశ్వసనీయత. జగన్మోహన్ రెడ్డి గారంటే ప్రజలకి ఆయన మీద ఉన్న మమకారం. ఈ పేదరికాన్ని పోగొట్టాలి. ముఖ్యాల్లో పేద ప్రజలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. ముఖ్యాలలో 75 ఇళ్ల స్థలాలు ఇచ్చి 70 మందికి సుమారుగా ఇళ్లు కట్టించిన ఘనత ఎవరికి చెప్తుంది చెప్పండి మీరు. ఇవాళ ఒక్కొక్క ఇస్తానని అన్నాడు. ప్రజలు కూడా నిజమే అనుకున్నారు, ఓట్లు వేశారు, ముఖ్యమంత్రి అయ్యిండు. ఇవాళ ఏమంటున్నారు? 11,500 కోట్లు కావాలి మొత్తం ఇవ్వాలంటే. అంటే ఈ రాష్ట్రంలో 86,000 మంది పిల్లలు, 86 లక్షల మంది పిల్లలు ఈ రాష్ట్రంలో చదువుతున్నారు ప్రభుత్వ లెక్కల ప్రకారం. కానీ ఆయన ఇచ్చిన డబ్బులు కేవలం 66 లక్షల మందికే, అంటే 20 లక్షల మందికి ఎగ్గొట్టాడు.
మొత్తం ఇవ్వాలంటే 11,500 కోట్ల డబ్బులు కావాలి. కానీ ఆయన ఇచ్చింది 8,500 కోట్ల డబ్బులు, 3,000 కోట్లు కత్తెర పెట్టాడు. మరి ఇవాళ 20 లక్షల మందికి నువ్వు ఎగ్గొట్టావు కదా, నీ మాట నువ్వు ఎందుకు నిలబెట్టుకోలేదని చెప్పి ప్రజానీకం అడుగుతా ఉన్నారు. అంతేకాదు, ఇక్కడ మరొక కిటుకుంది. 15,000 వేస్తా ఉన్నాడు, 2,000 మెయింటెనెన్స్ అన్నాడు, సరే తీసేద్దాం, 13,000 నిక్కచ్చిగా వేయాలి కదా. కానీ కొంతమందికి 8,000, కొంతమందికి 9,000, కొంతమందికి 7,000. ఎవరినైనా పోయి అడిగితే మాకు తెలియదు అంటున్నారు. ఈ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? ఈ 13,000 వేయాల్సిన డబ్బులు పడకుండా 7,000, 8,000, 9,000 పడితే మిగతా బ్యాలెన్స్ డబ్బులు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి అని చెప్పి వాళ్ళ ప్రజలు మొత్తం కూడా చర్చించుకుంటున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 15,000 వేస్తా అన్నాడు, స్కూల్ మెయింటెనెన్స్ 2,000 అన్నాడు, 13,000 నిక్కచ్చిగా వేసాడే లేదా? నిక్కచ్చిగా వేసాడే లేదా? కానీ చంద్రబాబు మాత్రం మోసం, కుట్ర. అంతేకాదు, మహిళలకి ఆడబిడ్డ నిధి కింద 1,500 నెలకిస్తా అన్నాడు, సంవత్సరానికి 18,000 ఇచ్చాడా? ఇచ్చాడా? ఇవ్వలా? అడగొద్దా మరి మనం? అడగలే వద్దా? అడగండి అమ్మాయినా అన్నం పెట్టదని శాస్త్రం ఉంది. మరి వాళ్ళ చంద్రబాబు నాయుడు అసలే ముద్దు నిద్ర, ఉలుకు పలుకోడు, ఇచ్చిన హామీని మర్చిపోయాడు. కేవలం సింగపూరు.